నాగర్కర్నూల్ జిల్లా కొల్లాపూర్ ఏరియా ఆసుపత్రిలో జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మాతా శిశు ఆరోగ్య కేంద్రం వైద్య సిబ్బంది కేకు కట్ చేసి ఘనంగా వేడుకలను జరుపుకున్నారు. ఈ వేడుకలో భాగంగా వైద్య సిబ్బంది మాట్లాడుతూ ప్రధాని నుండి పని మనిషి వరకు మహిళలు అన్ని రంగాలలో ముందంజలో ఉన్నారు కాబట్టి మహిళలను నిర్లక్ష్యం చేయకుండా వారికి భద్రతను కల్పిస్తూ ప్రతి మహిళను కాపాడాలని కోరారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీనివాస్ మాట్లాడుతూ మహిళా దినోత్సవం రావడానికి కారణం రష్యా విప్లవాలలో మహిళలు ముందంజలో ఉండి పోరాడినందుకే కమ్యూనిస్టులు మార్చి ఎనిమిదిన మహిళా దినోత్సవంగా ప్రకటించారు. దీన్ని ఐక్యరాజ్య సమితి కూడా ప్రతిపాదించి అప్పటి నుండి మహిళా దినోత్సవం జరుగుతుందని, కాబట్టి మహిళలు అన్ని రంగాలలో ముందున్నారు. స్త్రీలు లేనిదే జననం లేదని, స్త్రీలు లేనిదే గమ్యం లేదని అన్నిటికీ మూల కారణం అని వర్ణించారు. స్త్రీలను గౌరవించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని అన్నారు. ఈ కార్యక్రమంలో కొల్లాపూర్ సివిల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ శ్రీనివాసులు, ఫార్మసిస్ట్ వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు doctor M Srinivasulu, E N T specialist, medical superintendent, area hospital, Kollapur. ఈరోజు ఆకాశంలో సగం అవకాశంలో సగం అంటూ మహిళలు తమ శక్తి సామర్థ్యాలతో అన్ని రంగాలలో పురుషులతో సమానంగా దూసుకుపోతూ సంపూర్ణ మహిళా సాధికారత దిశగా అడుగులు వేస్తున్న సందర్భంగా మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా ఈరోజు area hospital and M C H centre కొల్లాపూర్లో మహిళా దినోత్సవం సందర్భంగా మేము మా స్టాఫ్ మహిళలందరితో కలిసి కేక్ కట్ చేసుకొని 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 ఆ, మహిళా దినోత్సవం సంబరాలు చేసుకున్నాము. ముందుగా నేను ఆ, ఈ యొక్క మహిళా దినోత్సవం గురించి చెప్తాను. ఇవి ఏ- ఆ, ఎందుకు వచ్చింది ఈ మహిళా దినోత్సవం అంటే, మనకు పంతొమ్మిది వందల పదిహేడులో రష్యన్ విప్లవం జరిగిందనమాట. ఆ టైంలో మహిళల యొక్క పాత్ర చాలా విలువైనది. దాన్ని గుర్తించి వ్లాదిమిర్ లెనిన్ అని పంతొమ్మిది వందల ఇరవై రెండులో మార్చి ఎనిమిదవ తారీఖు మహిళల గురించి వాళ్ళ యొక్క గౌరవాన్ని, అంటే వాళ్ళ యొక్క పాత్ర గౌరవించుకుంటూ వ్లాదిమిర్ లెనిన్ పంతొమ్మిది వందల ఇరవై రెండులో మార్చి ఎనిమిదో రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. అయితే ఆ టైంలో ఓన్లీ కొన్ని కమ్యూనిస్టు దేశాలు మాత్రమే ఈ దినోత్సవాన్ని సం-, ఆ, సంబరాలను చేసుకున్నాయి. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఐక్యరాజ్య సమితి దీన్ని, దీన్ని కూడా, ఆ, మద్దతు తెలిపిందనమాట. దాని నుంచి అప్పటి నుంచి ప్రపంచవ్యాప్తంగా నైన్టీన్ సెవెంటీ సెవెన్ నుంచి ప్రపంచవ్యాప్తంగా మార్చి ఎనిమిదో తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవము జరుపుకోబడుతుంది. ఆ రోజు సెలవు దినంగా ప్రకటించడమైనది అనమాట. అయితే నేను, ఆ, నా యొక్క అనుభవాన్ని, అంటే నేను ఒక ఈ సందర్భంగా చెప్పదలుచుకునేది ఏంటంటే, స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే ఈ సృష్టే లేదు. కాబట్టి ఆ, నేను ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నా, స్త్రీలను కించపరచకండి. ఒకటే, స్త్రీలకు స్వేచ్ఛ, సమానత్వం, సాధికారత, హక్కులు అన్నీ కల్పించుకుంటూ స్త్రీకి గౌరవించండి. ఈ సందర్భంగా ఆ, మా కొల్లాపూర్ ఏరియా హాస్పిటల్ తరపున, మా ఎంసీహెచ్ సెంటర్ తరపున అందరికీ, ప్రతి ఒక్కరికి దయచేసి స్త్రీలను గౌరవించండి. సందర్భంగా మరొకసారి తెలంగాణ రాష్ట్ర ప్రజల మహిళలందరికీ మా కొల్లాపూర్ ఏరియా హాస్పిటల్ తరపున మరి ఎంసీహెచ్ సెంటర్ తరపున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
గురువు మహిళతోనే పరువు, మహిళ మొదటి గురువు, మహిళతోనే పరువు. సహనశీలి, వినయశీలి, విజయశీలి, అమ్మవుగా, ఆలిగా, చెల్లివిగా, మల్లివిగా, అన్ని తానై అన్నిట నువ్వై, అసమాన శక్తివై, జీవకోటికి మడుగనునిచ్చు మహిళమూర్తి, నీకు అభివందనం.
డే మహిళలందరికీ. ఆ మహిళల గురించి ఒక చిన్న కొటేషన్. ప్రాణం పోసిన దేవుడైనా కంటికి కనపడకుండా ఉంటాడేమో గాని తన ప్రాణాన్ని పణంగా పెట్టి జన్మించిన తల్లి మాత్రం తన ప్రాణం ఉన్నంత వరకు తన బిడ్డల కోసమే తపిస్తూ ఉంటుంది. స్త్రీమూర్తులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.